హలో ఫ్రెండ్స్, ప్రపంచ కుబేరుడిగా అదానీ మొట్టమొదటిసారి వార్తల్లోకి ఎక్కినప్పుడు మనం ఒక వీడియో చేశాం, అదానీకి అంత సంపద ఎట్లా వచ్చింది అని. అప్పటి నుంచి అదానీ మీద వివాదం వచ్చిన ప్రతిసారి మనం చాలా డీటెయిల్డ్గా వీడియోలు చేస్తున్నాం. ఈ వీడియోలన్నిటి కింద కొంతమంది కామన్గా ఒక కామెంట్ చేస్తారు. అదేంటంటే, అదానీ ఎదుగుతుంటే చాలామంది చూసి ఓర్వలేకపోతున్నారు, అయినా కార్పొరేట్ల మీద ఇట్లా పడితే దేశంలో ఉద్యోగాలు ఎట్లా వస్తాయి, ఒకవైపు మీరే నిరుద్యోగం ఉందంటారు, మరొక వైపు ఉద్యోగ కల్పన చేసే పరిశ్రమల మీద కత్తి కడతారు ఎందుకు అని. ఈ ప్రశ్నకు చాలా కాలంగా నేను సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఇవాళ దానికి సంబంధించి ఒక చిన్న వీడియో చేయబోతున్నాను. పరిశ్రమలకు ప్రభుత్వాలు అనేక రాయితీలు ఇస్తాయి, వాళ్ళు ఉద్యోగ కల్పన చేస్తారు కాబట్టి దానికి ఒక లెక్క ఉంటుంది. సాఫ్ట్వేర్ కంపెనీలు లాంటివి అయితే ఒక స్క్వేర్ మీటర్కు ఇన్ని ఉద్యోగాలని ఇలాంటి లెక్కలేవో ఉంటాయి. ఆ లెక్కలకు అటు ఇటుగా దాదాపుగా అందరూ ఉద్యోగ కల్పన అనేది చేయాల్సి ఉంటుంది రాయితీలు అనేవి తీసుకుంటే. అట్లా భారతదేశంలో అత్యధిక ఉద్యోగాల కల్పన చేస్తున్న 10 పరిశ్రమల లిస్ట్ ఇప్పుడు నేను మీకు స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ లిస్టులో adani group లేదు. ఆయన ప్రపంచంలోనే మూడో సంపన్నుడు కావచ్చు, కానీ భారతదేశంలో ఆయన కల్పించే ఉద్యోగాల సంఖ్య చూస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఈ సంఖ్య చెప్పే ముందు ఈ 10 మంది కల్పిస్తున్న ఉద్యోగాల సంఖ్య ఒకసారి చూద్దాం. అందరికంటే ఎక్కువ టాటా గ్రూప్. టాటా గ్రూప్ దగ్గర దగ్గర 10 లక్షల ఉద్యోగాలు, 9 లక్షల చిల్లర ఉద్యోగాలు కల్పిస్తుంది. వాళ్ళదైన టీసీఎస్ మరొక 6 లక్షలకు పైగా ఉద్యోగాలు కల్పిస్తుంది. అంటే ఒక్క టాటా గ్రూపే దగ్గర దగ్గర 15-16 లక్షల మధ్యలో ఉద్యోగాలు కల్పన చేస్తుంది. ఆ తర్వాత స్థానంలో ఇన్ఫోసిస్, హెచ్సిఎల్, విప్రో ఇలాంటి కంపెనీలన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా 3 లక్షలు, 2 లక్షలు, 2.5 లక్షలు, 1.5 లక్ష ఇట్లా ఉద్యోగాలు కల్పన చేస్తుంటాయి. కానీ అదానీ గ్రూప్కి ప్రపంచవ్యాప్తంగా ఉన్న వర్క్ ఫోర్స్ ఎంతో తెలుసా? adani group వెబ్సైట్ ప్రకారం 46,000 మాత్రమే ప్రపంచవ్యాప్తంగా వాళ్ళకున్న వర్క్ ఫోర్స్. ఇప్పుడు చెప్పండి, అదానీ అనేవాడు లేకపోతే దేశం ఏమైపోతుంది అని ఆవేశపడే వాళ్ళు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, అదానీ ఈ దేశంలో ఉపాధి కల్పన కానీ ఉద్యోగ కల్పన కానీ చేయట్లేదు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఫ్రాడ్ ఇన్వెస్టిగేటివ్ ఇన్స్టిట్యూట్ చెప్తున్నట్టుగా అతను డబ్బులు తిప్పి మోసం చేస్తున్నాడు. బ్లాక్ మనీని దేశం బయటకు తరలించడం, దాన్ని మళ్ళీ ఇక్కడికి తీసుకురావటం, విపరీతంగా స్టాక్స్ పెంచడం, వాటిని అమ్ముకోవటం, అమ్ముకుని మళ్ళీ ఆ డబ్బులు బయటికి తీసుకుపోవటం, మళ్ళీ తీసుకురావటం, ఇటువంటి ఒక ఫ్రాడ్ సర్కిల్ని క్రియేట్ చేసి దాని నుంచి మాత్రమే డబ్బులు తయారు చేస్తున్నాడు. అతను చేస్తున్నదంతా కూడా స్టాక్ మార్కెట్ ఫ్రాడ్. మధ్యతరగతి మదుపరుల నెత్తి మీద శటగోపం పెట్టడం తప్ప అతను చేస్తున్నది ఏమీ లేదు. అతని వల్ల ఈ దేశంలో వస్తున్న ఉద్యోగాలు కానీ, ఉపాధి కల్పన కానీ, దేశానికి జరుగుతున్న మేలు కానీ ఏమీ లేదు. అటువంటి మనిషి కోసం ఈ ప్రభుత్వం ఎంతమంది మెడలు వంచిందో మనకు తెలుసు. జిఎంఆర్ లాంటి వాళ్ళ మీద ఈడీ దాడులు చేసి ఎయిర్పోర్ట్లు ఎట్లా లాగేసుకున్నారో తెలుసు. అసలు వాళ్ళకి ఎయిర్పోర్ట్లు ఇవ్వటం కోసం ఎన్ని నిబంధనలను మార్చిపడేశారో కూడా మనకు తెలుసు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? దేశ ప్రజల కోసం చేస్తున్నారా? నిజంగా దేశ ప్రజల సంక్షేమం ఏముంది? కేవలం 46,000 ఉద్యోగాలతోటి వీళ్ళు దేశానికి చేస్తున్న మేలేంటి? చిన్న చిన్న పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ కూడా భారతదేశంలో ఈ మాత్రం ఉద్యోగాలు కల్పిస్తున్నాయి. ఉదాహరణకు వైజాగ్ స్టీల్ తీసుకోండి. వైజాగ్ స్టీల్లో 14,000 మంది రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు.
ఇంకొక 20-25 వేల మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు. అంటే అదానీ గ్రూప్ ప్రపంచమంతా ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిందో దాదాపుగా దానికి కాస్త తక్కువ ఒక్క వైజాగ్ స్టీల్ ఇచ్చింది. సో ఇప్పుడు అటువంటి అనేక పిఎస్సీల్ని మూసేసి, ఇప్పుడు వైజాగ్ స్టీల్తో సహా మూసేసి ఇతను లాంటి వాళ్లకు కట్టబడితే వాళ్ళు ఈ దేశానికి చేస్తున్నది ఏంటి? ఆ భూములను అమ్ముకోవటం, రియల్ ఎస్టేట్గా మార్చడం, ప్రభుత్వాల నుంచి రాయితీలు తీసుకోవటం, అప్పులు కట్టలేము అని చెప్పి బ్యాంకుల మెడలు వంచి బ్యాంకుల గుండు గీయటం, అట్లా గుండు గీయటం ద్వారా మళ్ళీ మన మీదనే ఆ ప్రభావం పడేలాగా చూడటం, ఇది అదానీ సామ్రాజ్యం ఈ దేశంలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి, మెంబర్స్గా చేరండి లేదా డైరెక్ట్గా సపోర్ట్ చేయండి. దానికి సంబంధించిన QR code కింద డిస్క్రిప్షన్లో ఉంది. Thank you.